Audio Jungle.
ఇక్కడ ఆర్డీఓ సార్ గారు ఉన్నారు, చైర్పర్సన్ గారు ఉన్నారు, మా ఇన్ఛార్జ్ గారు ఉన్నారు, మాజీ ఎమ్మెల్యే సార్ గారు ఉన్నారు. కాబట్టి మీ సమస్యల మీద వాళ్ళకి చెప్పవలసిందిగా కోరుతూ, వాళ్ళు మాతో అయినంత మా ప్రభుత్వంతో ఎంతవరకు చేయాలనుకుంటామో మా ప్రభుత్వం అంతవరకు చేయి చేయించే బాధ్యత మా ప్రభుత్వంది. గత పదిహేను సంవత్సరాల నుంచి చాలా బాధగా ఉండే, ఇప్పుడు మనకు మంచి రోజులు వచ్చినాయి. మన ఘట్కేసర్ మున్సిపాలిటీ అభివృద్ధి కారణానికి మంచి రోజులు వచ్చినాయి. కాబట్టి మీరందరూ ఫ్లైఓవర్లు సహకరించినందుకు మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీ శ్రావణ్ గారు ఎవరైనా సమస్యలు అంటే ఇప్పుడు ఆర్డీఓ సార్ గారు, మా ఇన్ఛార్జ్ సార్ గారు ఉన్నారు.
ఒక చైర్ ఉంటే బాబన్నా, ఒక చైర్ అన్న మనం. హలో, ఈ రోడ్డు సమస్య ఎప్పటి సంది కాదు. ఈరోజు ఇంతమంది బాధితులు రోడ్డు బిల్డింగ్ కోసం బ్రిడ్జుకి ఎలాంటి
అవార్డు పాస్ అయిన తర్వాత ఏదైతే లబ్ధిదారులు ఎవరైతే వారికి ఉన్న టైటిల్ కానీ పేమెంట్ తీసుకోవడానికి సంబంధిత ల్యాండ్ ఎక్విజిషన్ ఆఫీసర్ని సంప్రదిస్తేనేమో వాళ్ళ అకౌంట్లో జరిగింది. సో ఇప్పుడు ఈ డెబ్బై రెండు మందిలో కూడా ఒక పదమూడు మంది ఆల్రెడీ మన కోర్టులో పరిహారం తీసుకోవడానికి క్లెయిమ్ పిటిషన్ వేసి ఉన్నారు. సో ఇప్పుడు ల్యాండ్ ఎక్విజిషన్ చట్టం ప్రకారం కూడా ఒకటి ఏంటంటే, ల్యాండ్ ఎక్విజిషన్ ఆఫీసర్ నిర్ణయించిన పరిహారం ఏదైతే ఉందో చట్టం ప్రకారం అది తీసుకున్న మీదట మళ్ళీ మనకు ల్యాండ్ ఎక్విజిషన్ అనేది are and are authority అని రాష్ట్రం మొత్తానికి సిసిఎల్ ఆఫీస్లో ఒక అథారిటీ ఉంటుంది, అంటే కోర్టు ఉంటుంది. ల్యాండ్ ఎక్విజిషన్ ఆఫీసర్ ఇచ్చిన పరిహారం తీసుకున్న మీదట ఇంకా పరిహారం మాకు సరైన విధంగా మాకు లభించలేదు అనుకున్నప్పుడు మీరు మళ్ళీ ఆర్డీఓ గారు లేదా ల్యాండ్ ఎక్విజిషన్ ఆఫీసర్ ద్వారా ఒక పిటిషన్ ఇస్తే దాన్ని మళ్ళీ మనం ఆ సంబంధిత కోర్టుకి పంపిస్తాము. సో అక్కడ కోర్టు వారు నిర్ణయించిన ధర ప్రకారం మళ్ళీ ఎన్హాన్స్మెంట్ అవుతే ఆ దాని ప్రకారం చెల్లించడం, అంటే ల్యాండ్ ఎక్విజిషన్ ఆఫీసర్ చెల్లించిన ధర అనేది మీ అందరికి తెలుసు ఎంత జరిగిందో, టూ థౌజండ్ ఫిఫ్టీన్లో జరిగింది.
సో మిగతా వాళ్ళు కూడా ఇప్పుడు ఎవరైతే పేమెంట్ తీసుకోవాలనుకుంటారో, ఇందాక మన ఒక వ్యక్తి అన్నారు మేము డ్రా చేయాలి, అది మన పరిధిలో ఉంటుంది. చట్టంలో మీ పేరు మీదే కోర్టులో డిపాజిట్ చేయడం జరిగింది. సో అది క్లెయిమ్ పిటిషన్ వేసి ఆ డిస్టిక్ కోర్టు నుంచి మీ అకౌంట్లకు మీ పేరు మీదకే చెక్స్ జమ అవుతాయి. మళ్ళీ మేము విత్డ్రా చేసుకునేది ఉండదు, అది సిస్టంలో లేదు. తీసుకున్న తర్వాత ఏదైతే మీరు క్లెయిమ్ పిటిషన్ వేసి మీ యొక్క అమౌంట్ విత్డ్రా చేసుకున్న తర్వాత మళ్ళీ నాకు రిప్రజెంటేషన్ అంటే రిక్వెస్ట్ ఇస్తారు, అంటే కాంపెన్సేషన్ పెంచాలి. అది అప్పుడున్న పరిధికి మేరకు మనం విచారణ జరిపి అథారిటీకి రిఫర్ చేస్తాము. అథారిటీలో మళ్ళీ ఆ కన్సిడరేషన్ అయిన తర్వాత అథారిటీ ఒక ఆర్డర్ ఇస్తుంది, ఎంతవరకు మన కేసు ఫిట్ అయ్యి మనకి ఎంత ఎన్హాన్స్మెంట్ వస్తుంది, తదనుగుణంగా మళ్ళీ కాంపెన్సేషన్ అనేది ఎన్హాన్స్ అయితే దాని ప్రకారంగా మనము ఎక్స్పెక్ట్ చేయొచ్చు అండి. ఇప్పుడు మన ముందర ఉన్నది ఏంటంటే సెవెంటీ సెవెన్ మెంబర్స్ సంబంధిత కోర్టులు, అంటే మీలో ఒక పదమూడు మంది ఆల్రెడీ పిటిషన్ వేసి ఉన్నారు. అలాగే మీరు కూడా సంబంధిత క్లెయిమ్ పిటిషన్ అంటారు, దాన్ని కోర్టులో దాఖలు పరచాలి. కోర్టు వారు విచారణ జరిపి మీ పిటిషన్ని మీ క్లెయిమ్ని సెటిల్ చేస్తారు. ఇది ప్రొసీజర్ ఉంది. Number two.
Eight twenty. So అయితే ఇప్పుడు ఇక్కడ ఉన్న సమస్య ఏంటి సార్ అంటే, ఒకటి మెయిన్ ఒక్క సమస్యతోని ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది సార్. ఇక్కడ మా నేను కౌన్సిలర్ని కూడా. ఇక్కడ మున్సిపల్ యాక్ట్ ప్రకారము ఓనర్షిప్ సర్టిఫికేట్ మేము ఇవ్వడానికి లేదు మున్సిపాలిటీలో. మా మేనేజర్ సార్ కూడా ఉన్నారు, ఎక్స్ప్లెయిన్ చేశారు. మీరు కలెక్టర్కి ఆదేశం ఇవ్వండి. ఏంటంటే కొంచెము సరే మీరు చెప్పండి కలెక్టర్ గారికి, మీ విధంగా మీ ప్రొసీడింగ్స్ ప్రకారం ఎట్లా ఇస్తారో ఆ విధంగా చెప్పండి. చెప్తే కలెక్టర్ గారు మాకు ఆదేశం ఇస్తే మేము మా అసెస్మెంట్ రిజిస్టర్ చూసి దాని టైటిల్ ఎక్కడ ఉంది ఏముంది అని చెప్పేసి చెప్పేసి చేసేస్తాం. కాబట్టి ఒక ఈ ఈ ఒక్క చేసిందంటే మీరు ఇక్కడ ఉన్న ఫార్టీ మెంబర్స్ సమస్య తీరిపోతుంది సార్. ఒక టైటిల్ తోనే ఇబ్బంది వస్తుంది ఇక్కడ. ఈ టైటిల్ ఒక్కటి చేస్తే సరిపోతుంది. ఇదే నా రిక్వెస్ట్ సార్, మీతో ఇంకేం లేదు.
గారి నాయకత్వంలో వెళ్తే చాలా మంది మిత్రులు వచ్చినారు. కొందరు డబ్బులు తీసుకున్నారు, కొందరు అవగాహన లేకుండా అవగాహనలో కోర్టుకు పోయినారు. కోర్టుకు పోవటం వల్ల కొంత జాప్యం జరిగింది. బ్రిడ్జి కాక ఇన్ని సంవత్సరాలు పట్టింది. అయినప్పటికీ ఏదో రీతిగా బ్రిడ్జిని కంప్లీట్ చేయాలన్న ఆలోచన మేరకు ఇప్పుడు కూరుకుంటే చాలా మంది మిత్రులు ఈ బ్రిడ్జి నష్టం కట్టడం లేక ఇబ్బంది జరుగుతూ ఉంది, ప్రజలకు ఇబ్బంది జరుగుతుంది, ప్రాణ హాని ఉందని మరి జేఏసీ ఏర్పాటు చేసి ధర్నా కార్యక్రమం మొదలుపెట్టింది.
అందులో భాగంగా ప్రభుత్వ పరంగా ఉన్నాం కాబట్టి ధర్నా కూడా చేయిస్తే అంత మంచిది కాదేమో ఆలోచన మేరకు వారిని ధర్నా విరమింపజేసి మరి నష్టపోయినటువంటి వాళ్ళకు లాభం చేయాలన్న ఆలోచన మేరకు ఈ సమావేశం ఏర్పాటు చేసినాం. అందులో వజ్రేష్ యాదవ్ గారు, నేను, మిగతా పెద్దలందరూ కూడా మరి ఆనాడు సమ్మె విరమింపజేసినాం. అందుకోసం ఆర్డీఓ గారితో సమావేశం ఏర్పాటు చేసినాం. అయితే ఇలా జరుగుతున్న కార్యక్రమం ఏంటంటే, సోదరులు మాట్లాడుతూ మా డబ్బులు ఇప్పిస్తే మాకేం పంచాయతీ లేదు. డబ్బులు సిస్టమ్ ఏంటంటే ఆర్డీఓ జమ చేసేదానికి ఆర్డీఓ జిమ్మేదారి ఏంటి, కానీ తీసుకుంటానికి మన జిమ్మేదారి. మన పేరు మీద, ఇండివిజువల్ పేరు మీద మనకు ఆనాడు ఎంత అమౌంట్ వస్తుందో ఆ అమౌంట్ చట్ట ప్రకారం మీ పేరు మీద డిపాజిట్ అయ్యి మొత్తం కోర్టులో ఉన్నాయి. రంగారెడ్డి జిల్లా కోర్టులో ఉంటే ఇప్పుడు మల్కాజ్గిరి జిల్లా కోర్టుకు ట్రాన్స్ఫర్ అయ్యి అక్కడ ఉన్నాయి. మనం అడ్వకేట్ పెట్టుకుని ఒక అడ్వకేట్తో అందరం కూడా పిటిషన్ వేసుకోవచ్చు. అడ్వకేట్ అందరూ చేస్తారు. చేస్తే రెండు మూడు హెరింగ్లు వేసి కనీసం మూడో హెరింగ్కు నాలుగో హెరింగ్కు మరి అడ్వకేట్ వారానికి హెరింగ్ పెట్టించి నెల రెండు నెలల్లో డబ్బులు ఇప్పించచ్చు. అది పెద్ద సమస్య కాదు. తర్వాత సెకండరీ, మీరు ఇచ్చిన దాంట్లో అరవై గజాలు అన్నది. నేను చూస్తే మొత్తం లిస్టులో చూస్తే ఆ సోనాబాయి వాళ్ళ తరఫున అది గేట్ అవతలయే మేజర్కి పోయినాయి. యువతల ఎందరి కూడా నలభై గజాలు, యాభై గజాలు, ముప్పై గజాలు, పదిహేను గజాలు, ఇరవై గజాల కంటే ఎక్కువ లేవు. మనం కూడా కోరిక కోరేటప్పుడు ఎట్లుండాలంటే ఆనాడు అరవై గజాలు ఇచ్చినారు కాబట్టి ఆ అరవై గజాలు మాకు ఇప్పిస్తే సంతోషం అన్నది. కానీ ఇంకా వంద గజాలు, ఇంకా రెండు వందల గజాలు అంటే ఇబ్బంది వస్తుంది. ఈనాడు మనమంతా అర్బనైజ్ ఏరియాలను జాగా పుట్టేది లేదు. అవతలు ఆ రోజు కూడా కొండాపూర్ మనకు తగాదు ఎందుకు వచ్చిందంటే సపరేట్ గ్రామ పంచాయతీ ఉన్నందుకు మా ఊరికి రావద్దని వాళ్ళు పట్టుబట్టారు. ఇప్పుడు అంతా కూడా ఒకటే గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ అయినాం కాబట్టి ఆ పట్టుబడకుండా ఆర్డీఓ గారిని, కలెక్టర్ గారిని, మన ఎంఆర్ఓ గారిని తోలి మీకు ఆ రోజు ఇచ్చినటువంటి జాగా ఐడెంటిఫికేషన్ చేసి ఇక్కడ ఎవరికైతే నష్టపోతున్నారో నూట ఇరవై ఐదు మంది, నూట ఇరవై ఐదు కొందరు పెద్దలు ఉన్నారు. తర్వాత ఎవరైతే నష్టపోతారో వాళ్ళకి అరవై గజాలు ఇప్పించే కార్యక్రమాన్ని తప్పకుండా మరి మీరు డబ్బులు తీసుకోగానే డబ్బులు వచ్చినా రాకుండా డబ్బుల కోసం అయితే ఇద్దరు కోర్టుకి వేస్తారు కదా, వేయంగానే తర్వాత మా ఆర్డీఓ గారు మాకు ఆఫీషియల్గా వచ్చి ఆ సర్వే చేసి అరవై గజాలు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేస్తారు.
ఉన్నాయి. కాకపోతే ఏంటంటే చిన్న మిస్టేక్ సోనాబాయి పేరు పడింది అది కనుక దాన్ని కూడా పిటిషన్ వేసుకుంటే క్లియర్ చేస్తామని చెప్పి ఆర్డీఓ గారు చెప్తున్నారు. ఓకేనా? మీరు ఇప్పుడు నూట ఇరవై ఏడు మంది ఇరవై ఐదు మంది తర్వాత మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇమ్మీడియట్లీ అడ్వకేట్ను పెట్టుకోండి.
అడ్వకేట్ని పెట్టుకొని ఆ కేసులో ఇంప్లీడ్ పిటిషన్ వేసుకొని మా డబ్బులు మాకు ఇవ్వమని చెప్పి కోర్టును అడిగితే కోర్టు అవార్డు పాస్ చేస్తే మీ డబ్బులు మీకు వచ్చేస్తాయి, దాంట్లో ప్రాబ్లం లేదు. ఇంకా సెకండ్, మీరేమైతే అరవై గజాలు మా ఇల్లు పోయినాయి, మాకు అరవై గజాల స్థలం ఇప్పి అడుగుతా ఉన్నారు. అది పెద్దలు సుధీరన్న గారు, ఇక్కడ చైర్మన్ గారు, మిగతా అఖిలపక్షం అంతా కూడా కలిసి గౌరవ మంత్రివర్గి మంత్రివర్గం అడుగుతాం, అయ్యా మా పేదవాళ్ళ ఇల్లు పోయినాయి, మా పేదవాళ్ళకి ఇల్లు ఇవ్వమని చెప్పి డిమాండ్ పెట్టుకుంటాం. మేము మీతో పాటు వస్తాం, ఖచ్చితంగా కూడా ఇప్పియడానికి ప్రయత్నం చేస్తాం. మూడోది, ఎవరెవరైతే ఈ గ్రామ కంఠంలో మీకు ఇల్లు జాగాలు ఉన్నాయో ఇందిరమ్మ కమిటీ ద్వారా ప్రధానమంత్రి మన ముఖ్యమంత్రి గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన నియోజకవర్గానికి మూడు వందల మూడు వేల ఐదు వందల ఇల్లు ఇస్తున్నాడు. అందులో మీకు జాగా లేని ఉన్న వాళ్ళకు మొన్న చెప్పినాం, మళ్ళీ కూడా ఇప్పుడు చెప్తున్నాం, ఖచ్చితంగా ఇల్లు ఇచ్చేది ఇక్కడ ఉన్నటువంటి ప్రముఖులమే కూర్చొని డిసైడ్ చేస్తాం కనుక మీకు జాగా ఉన్న వాళ్లకు ఐదు లక్షల రూపాయలు పెట్టి ఇల్లు కట్టిస్తామని చెప్పి ఆ రోజు కూడా చెప్పినాం, ఈ రోజు కూడా చెప్పినాం. మీరందరూ కూడా మా అందు ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరి మీద ఏదైతే మంచి అభిప్రాయంతో అందరూ కూడా ఇల్లు కూలగొట్టడానికి సహకరించారో మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇది పదిహేను సంవత్సరాల యుద్ధం. ఈ పదిహేను సంవత్సరాల యుద్ధంలో మనం గెలిచి గెలవాలంటే ఈనాడు మీ అందరి సహకారంతో ముందుకు పోయింది. దయచేసి మీరు ఏదైతే ఐదు గ్యారెంటీలు చెప్పిన ఈ ఐదు సమస్యలను మీ చైర్మన్ గారు ఇక్కడే ఉంటారు, మీ కమిషనర్ గారు కూడా ఉంటారు, అనురాధ గారు అంతో ఇంతో అడ్వకేటు. మీరు కూర్చోండి, ఈ సమస్యలు సోనాబాయి అక్కడ ఏడు సమస్యలను, మిగతా యాభై ఏడు మంది అన్ని కూడా పిటిషన్లు వేసుకోండి, ఆ పైసలు తీసుకోండి. తీసుకున్న తర్వాత మాకు అలయన్స్ తక్కువ ఇచ్చిండ్రు, మాకు ఇంకా ఎక్కువ కావాలని చెప్పి పిటిషన్ పెట్టుకోండి. ఆ పిటిషన్కు ఆర్డీఓ గారు కూడా గవర్నమెంట్ పంపుతాడు. గవర్నమెంట్ దగ్గర కూడా నేను ఇక్కడ సుధీరన్న గారు, అదేవిధంగా చైర్మన్ గారు, మహేష్ గారు, సీన్ గారు, లక్ష్మణ్ గారు అందరం కలిసి గౌరవ ముఖ్యమంత్రి దగ్గరకో ఇన్ఛార్జి మంత్రి దగ్గరకో పోతాము. దాన్ని కూడా మీకు అడ్డుపడకుండా చేస్తామని చెప్పి తెలియజేస్తాం. ఇంకొకటి చిన్న చిన్న విషయాలు, ఇప్పుడు మీరు ఇంటి నంబర్లు లేవు, మా ఇంటి నంబర్లకు ఇబ్బంది అయింది. ఈ పది పదమూడు సంవత్సరాల నుంచి వ్యాపారం డల్ అయిన విషయం వాస్తవం. దానికోసం చర్చ చేస్తాం, ఏం చేయాలో ఆలోచన చేస్తాం. ఫస్ట్ అయితే మీకు పైసలు రావాలంటే మీరు అంతో ఇంతో ట్యాక్సీ కట్టుకునే రసీదులన్నీ సబ్మిట్ చేస్తే పైసలు వస్తాయి. ఇక్కడ అడ్వకేట్ ఉన్నారు, మన గ్రామం సంబంధించిన వాళ్ళు ఉన్నారు. మీరు సింపుల్ గా అప్లికేషన్ పెట్టుకొని ఆర్డీఓ గారు చెప్పినట్టు ఫాలో కండి, మీ అందరు కూడా డబ్బులు వస్తాయి. ఒకటొకటి సాయించు మనం పనులు చేసుకుందాం.
ఇప్పుడు మన ఊరు బాగుపడాలి. మీ అందరి దుకాణాలు పోయినాయి, ఇబ్బంది జరుగుతుంది. వెనకలు జరుగుకోవడం కట్టడానికి కూడా ఇక్కడ మరి మేము చైర్మన్ గారికి చెప్తాం. మీకు అన్ని పైసలు ఒకవేళ జాగా ఉన్న వాళ్ళకి మాత్రం ఇబ్బంది లేకుండా వాళ్ళు కట్టుకోవచ్చు. కనుక ఎవరు ఇబ్బంది పడకండి. మీరు కొంచెం తాతిపరంగా ఒక అడ్వకేట్ సలహా తీసుకొని ఈ ఆ ఏడిళ్ళు ప్లస్ ఈ యాభై ఐదు ఇళ్ళు దాదాపు డెబ్బై రెండు మంది ఉంటారు. ఆ డెబ్బై రెండు మంది మీ పిటిషన్ వేసుకొని పైసలు తీసుకోవాల్సిందిగా కోరుతాము.